స్టేట్ బ్యాంక్ దోపిడీ కేసులో శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పోలీసులు భారీ పురోగతి సాధించారు. ఈ కేసులోని రెండవ ముద్దాయిని అరెస్ట్ చేసి అతని నుంచి సుమారు 3.5 కోట్ల రూపాయలు విలువ చేసే 3.5 కిలోల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు గురువారం ఉదయం హిందూపురం అప్గ్రేడ్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డీఎస్పీ కేవీ మహేష్, సిఐలతో కలిసి ఎస్పీ సతీష్ కుమార్ వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ 2025 జూలై నెలలో హిందూపురం పారిశ్రామికవాడ తూముకుంట చెక్పోస్టులోని ఎస్బీఐ బ్రాంచ్లో భారీ చోరీ జరిగిన విషయం తెలిసిందేనన్నారు. ఈ కేసులో ఇంతకు మునుపే అంతర్రాష్ట్ర బ్యాంకు దొంగ హర్యానాకు చెందిన అనిల్ కుమార్ పన్వార్ను అరెస్ట్ చేసి అతని నుంచి 2 కోట్లు విలువ చేసి 2 కిలోల బంగారాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. తాజాగా హిందూపురం డీఎస్పీ కేవీ మహేష్ ఆధ్వర్యంలో అప్గ్రేడ్ సీఐ చంద్రాంజనేయులు, ఎస్ఐ మునీర్ అహ్మద్లతో ఏర్పాటు చేసిన మూడు ప్రత్యేక బృందాలు మరో నిందితుడైన రాజస్థాన్కు చెందిన మహమ్మద్ ఇస్రార్ ఖాన్ను అరెస్ట్ చేసి అతని నుంచి 3 కోట్ల 50 లక్షల రూపాయలు విలువ చేసే 3.5 కిలోల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. ఇప్పటి వరకు ఈ కేసులో 5 కోట్ల 50 లక్షల విలువ చేసే బంగారం, ఆభరణాలు, వాహనాలను స్వాధీనం చేసుకోవడంలో శ్రమించిన పోలీసు అధికారులను, సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించడంతో పాటు రివార్డుల కోసం ఉన్నతాధికారులకు సిఫారసు చేయడం జరుగుతుందని ఎస్పీ తెలియజేశారు.
ఎస్ఐ చిలమత్తూరు మునీర్ వాళ్ళతో పాటు టీము ఇక్కడ నుంచి రాజస్థాన్ వెళ్ళింది. అదేవిధంగా అనిల్ కుమార్ పన్వార్కి సంబంధించిన గోల్డ్ రికవరీకి 1.6 కేజీస్ కోసం మనము హర్యానా వెళ్ళడం జరిగింది. సో ఈ రెండు స్టేట్ కూడా తర్వాత నా బ్యాచ్మేట్స్, తర్వాత ఆఫీసర్స్తో పాటు కోఆర్డినేట్ చేసుకుని లోకల్ లెవెల్ ఆఫీసర్స్ సపోర్ట్తో పాటు వెళ్ళి మళ్ళీ ఆల్మోస్ట్ 3.5 kgs of gold ఫర్దర్గా మనం రికవరీ చేయడం జరిగింది. అదే మీ ముందు ఉంది. సో దీంట్లో ఏంటంటే బోత్ దీంట్లో ఎవరు మనము పన్వార్ ఉన్నారో, అనిల్ కుమార్ పన్వార్ ఉన్నారో వాళ్ళు గ్యాంబ్లర్, రెగ్యులర్గా గ్యాంబ్లింగ్ ఆడుతుంటారు. దీంట్లో చాలా వరకు గోల్డ్ వాళ్ళు నేపాల్లో వెళ్ళి కొన్ని గ్యాంబ్లింగ్ ఆడడము, తర్వాత కొంచెము వాళ్ళు అదర్ ఎక్స్పెండిచర్స్లో చేయడం అనేది మనకి ప్రూఫ్తో పాటు ఎవిడెన్స్తో పాటు మనం కన్ఫర్మ్ చేసుకున్నాము. అదేవిధంగా ఇస్రార్ ఖాన్ కూడా ఒక జేసీబీ కూడా ఒక ఇద్దరు జేసీబీలు ఒక ఇల్లు కన్స్ట్రక్షన్లో కూడా పెట్టించడం అనేది మనం ఐడెంటిఫై చేసాము ఎవిడెన్స్తో పాటు. రిమైనింగ్ ఉన్న వరకు మనకి రికవరీ చేయడం జరిగింది. అంటే totally 5.5 kgs out of 11.2, 11.4, 5.5 kgs మనం రికవరీ చేసాము. దీంట్లో చాలా వరకు ఒక 1.3 కేజీస్ వరకు వాళ్ళు మెల్ట్ చేసేసారు. అంటే ఆల్మోస్ట్ మనకి నెట్ గోల్డ్ చూసామంటే 10.3 వరకు వస్తుంది. 10.3లో మనం 5.5 పెట్టినట్టు రిమైనింగ్ కొంచెం వాళ్ళు ఎక్స్పెండిచర్లో రికవరీ పరంగా మనం చూపించలేకపోతున్నాము. కాకపోయినా మళ్ళీ ఫర్దర్గా we are going to put some efforts, మళ్ళీ కూడా మనం ఎఫర్ట్స్ పెట్టడానికి ప్లాన్ చేస్తున్నాము. ఇంకా మేబీ ఒక 1 kg వరకు ఎంత మనం చేయగలుగుతామనేది మేము ఎఫర్ట్స్ పెడదామని అనుకుంటున్నాము. తర్వాత వాళ్ళు బోత్ అనిల్ కుమార్ పన్వారు, తర్వాత మొహమ్మద్ ఇస్రార్ ఖాన్ వాళ్ళు ప్రాపర్టీస్ అటాచ్మెంట్ మనం కన్సర్న్డ్ స్టేట్కి మేము ప్రాపర్టీ అటాచ్మెంట్కి రిక్విజిషన్ పంపిస్తున్నాము. వాళ్ళు IG stamps and registration general ఇక్కడ ఐజీ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ద్వారా మన లోకల్ అఫెండర్స్ ఉన్నారంటే వాళ్ళు ప్రాపర్టీ అటాచ్మెంట్కి ఇప్పుడు వెళ్తున్నాము. అదేవిధంగా వీళ్ళ పైన ఉన్న ఇక్కడ ఉన్న కేసెస్ కూడా మెన్షన్ చేస్తూ వాళ్ళు ప్రాపర్టీ అటాచ్ చేయాలన్న రిక్విజిషన్ కూడా మనం ఇక్కడ నుంచి కన్సర్న్ స్టేట్కి ప్లాన్ చేస్తున్నాము. సో ఇది అంటే it's very challenging case ఇది. సో కాకపోతే ఎంటైర్ టీమ్కి కూడా నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఈ అఫెన్స్ నుంచి మేము నేర్చుకున్నది కూడా చాలా ఉంది. ఫస్ట్ ఏంటంటే ప్రొయాక్టివ్ పోలీసింగ్, అంటే ఇలాంటి ఎస్పెషల్లీ వీళ్ళు చూసారంటే సాటర్డే నైట్ బ్యాంక్ క్లోజ్ చేసిన తర్వాత బ్యాంక్లో డిపాజిట్ కూడా ఎక్కువ ఉంటాయి జనరల్లీ.